జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో రో రోజు నిద్రించే ముందు ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కనుక మనం చెప్పుకొని పనుకుంటే మీ కోరిక ఏదైనా సరే తెల్లవారేసరికల్లా ఒక కొలిక్కి వస్తుంది, లేదా అమ్మగా అమ్మవారు ఒక పరిష్కారం చూపుతారు, లేదా మీ కోరిక నెరవేరిపోతుందండి. తప్పకుండా ఈ బీజాక్షరాలకి అంతటి శక్తి అనేది ఉంది. బీజాక్షరము అంటేనే బీజము అంటేనే మొలకెత్తేది. ఆ బీజాక్షరాలను కనుక మనం చదవటం వల్ల తప్పకుండా మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. ఎవరైనా మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే చాలా పవర్ఫుల్ బీజాక్షర మంత్రం అండి. రోజు రాత్రి ఇంక మీరు ఏ పని చేయకుండా నిద్రపోతాము అనుకునే ముందు మీరు ఈ మంత్రాన్ని కనుక పదకొండు సార్లు చెప్పుకోవాలండి. చాలామందికి ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వ్యాపార రంగము అభివృద్ధి చెందటం లేదు, ఏ పని చేసినా మాకు కలిసి రావటం లేదు, లేదా వాళ్ళ స్థాయికి మించిన పనులు చేద్దామనుకుంటే జరుగుతాయో జరగో అని చాలామంది అనుమానంగా పని చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే చదువుకునే వాళ్ళు ఎగ్జామ్లో పాస్ అవుతామా లేదా, ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ ఉద్యోగం మనకు వస్తుందా లేదా, పిల్లల కోసం చూసేవాళ్ళు మాకు ఈసారైనా పిల్లలు కలుగుతారా లేదా, ఇలా రకరకాల సమస్యలు అండి. ప్రతి మనిషి జీవితంలో రకరకాల సమస్యలతో వేదనతో బాధపడుతూనే ఉంటారు. ముఖ్యంగా డబ్బు సమస్య. ఈ కలికాలంలో డబ్బు లేనిదే ఏ పని కూడా చేయటము అనేది జరగదండి. ముఖ్యంగా డబ్బు సమస్యలతోనే చాలామంది సతమైపోతూ ఉంటారు. మంచి ఉద్యోగం లేక, రాబడి లేక, ఇంట్లో ఏమో ఖర్చులు పెరిగిపోయి వచ్చింది సరిపోక చాలామంది అనేక రకాలుగా ఇబ్బందులు పాలవుతూ ఉంటారండి. ఏ పని అయినా సరే మనకి ఈ బీజాక్షరాల మంత్రం మనం గనక రోజు నిద్రపోయే ముందు అమ్మవారిని తలుచుకొని చదువుకోవడం వలన ఒక మంచి మిరాకిల్స్ అనేవి మన జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయండి. అందుకోసమే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించి చూడండి. ఆ మంత్రము ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం, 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 ఓం శ్రీం హ్రీం క్లీం అనే ఈ బీజాక్షర మంత్రాన్ని ఇంకా మనము రాత్రి పడుకునే ముందు, ఇంకా తర్వాత మనం ఇంకే పని చేయకుండా ఈ మంత్రం చెప్పేసుకున్న తర్వాత నిద్రపోవాలండి. ఇంకే పనుల మీద మన దృష్టి లేకుండా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మనస్ఫూర్తిగా మనము అమ్మవారికి చెప్పుకోవాలి. ముందుగా మీ సంకల్పం, మీ కోరిక కూడా చెప్పుకోండి. చెప్పుకొని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదివేసి మంచిగా మీరు నిద్రపోండి. తెల్లవారేసరికల్లా ఒక చక్కటి పరిష్కార మార్గమైనా లేదా మీరు అనుకున్న కోరిక నెరవేరటం కానీ, లేదా అది ఎలా చేయాలని ఒక ఆలోచన అనేది మీకు వేరే వారి ద్వారా అయినా లేదా మీకు మీకైనా సరే తప్పకుండా ఒక ఆలోచన అనేది అమ్మవారు తప్పకుండా రప్పిస్తారండి. ఆ ఆలోచన ప్రకారం మీరు ముందుకు వెళితే తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే నెరవేరుతుందండి. నమ్మకంతో ప్రయత్నించి చూడండి. నమ్మకం లేకపోతే అసలు ఈ పని చేయవద్దు. నమ్మకంతో మనం చేస్తే ఏ పనైనా సరే తప్పకుండా సక్సెస్ అనేది అవుతూ ఉంటుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత.